Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి పట్టణంలోని క్రిస్టియన్ పాలెంలో గురువారం సాయంత్రం నిర్వహించిన మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి పర్యటించారు. సందర్భంగా ఎన్నికల ప్రచార సమయంలో స్థానిక మహిళల కోరిక మేరకు మంచినీటి కొరతను నివారించుటకు వాటర్ ప్లాంట్ అడగగా ఇచ్చిన మాట ప్రకారం వాటర్ ప్లాంట్ నిర్మాణంకు శంకుస్థాపన చేసిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.
వాళ్ళు 5 రూపాయలకే పూటకి కడుపు నిండా తినే అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఇంకొక 70-75 మళ్ళీ ఓపెన్ చేశారు. నేను మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు దర్శి నియోజకవర్గంలో నిలిచిపోయిన అన్న క్యాంటీన్ని వారి దృష్టికి తీసుకెళ్లాను. వారు చాలా సానుకూలంగా స్పందించారు. అట్లాగే మహిళల కోసం డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచారు. ఇట్లా ఒక్కొక్కటిగా ఆయన హామీ ఇచ్చినవి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. మన సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుండి అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరు చేసే విధంగా కృషి చేశారు. పోలవరం నిర్మాణానికి 12,500 కోట్లు వచ్చేలా కృషి చేశారు. వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయించారు. అందులో ప్రకాశం జిల్లాని చేర్చి మన జిల్లా అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మహిళలకి రేపు మాట ఇచ్చిన విధంగా దీపావళికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, ఇలా ఒక్కొక్కటిగా ఒక ప్రజా పాలన సాగుతోంది. నేను దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి ప్రచార టైంలో చెప్తూనే ఉన్నాను, పదవి కోసమో పవర్ కోసమో మేము రాజకీయాల్లోకి రాలేదు అని. నేను ఒక వైద్యురాలిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ముందు ప్రజల ఆరోగ్యం, అట్లాగే ఇక్కడ ఉన్న వారి విద్య చాలా ముఖ్యం. అందుకని నేను మొట్టమొదటి తీసుకున్న నిర్ణయం ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము. 5,000 మందికి వైద్య సేవలు అందించాము. అట్లాగే అక్కడ ఆపరేషన్ అవసరమైన వారికి కానీ మా హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలు అందించాము క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి.
నెక్స్ట్ చదువుకున్న వాళ్ళు ఎంతో మంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారి కోసం ఒక కంపెనీతో టైఅప్ అయ్యి మొన్న మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశాము. జాబ్ మేళా ఏర్పాటు చేసిన రోజే సుమారు 587 మందికి ఉద్యోగాలు కల్పించాము. అదే ఇక్కడ మన వార్డులో వారికి ఇచ్చిన మాట ప్రకారం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాము. మేము ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాము, అండగా ఉంటామని నేను ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అని మీరు ఎలా అయితే నమ్ముతున్నారో, మేము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇంత బాగా వారు ప్రజా నాయకులుగా పేరు తెచ్చుకుంటే వారితో పాటు మేము కూడా పనిచేయటం, ఇందులో భాగస్వామ్యం అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు చేతనైనంత మేము కూడా దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తాము. వైసీపీ ప్రభుత్వం ఇప్పుడైనా బురద జల్లే రాజకీయాలు మానుకోవాలి. వారు అభివృద్ధి చేయలేదు, ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు. వారు అభివృద్ధి చేయరు, పక్కన వాళ్ళు అభివృద్ధి చేస్తే చూడలేరు. ప్రజలందరూ చాలా తెలివైన వాళ్ళు, చూస్తున్నారు ఆ ప్రభుత్వంలో ఎట్లా ఉంది పాలన, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది, 100 రోజుల్లోనే ప్రజాపాలన ఎలా ఉంది అనేది. మీరందరూ ఎలా అయితే మొన్న ఆదరించారు, ఈ 5 ఏళ్లు కూటమి ప్రభుత్వాన్ని అంతే ఆదరించాలని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.